పాకాలలో చిత్తూరు ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ భాష మీడియా సమావేశం నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చిత్తూరు ఉమ్మడి జిల్లా Congress party vice president Pathan Mastan Basha media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చిత్తూరు ఉమ్మడి జిల్లా వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి ఈ పదవి బాధ్యతలు నాకు అప్పగించిన నేషనల్ లీడర్స్ ఏఐసిసి అధ్యక్షుడు Mallikarjuna Kharge, Sonia Gandhi, Rahul Gandhi, CWC member Raghuveera Reddy, Rudraraju, state leader PCC president YS Sharmila, PCC vice president Venugopal రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. అలాగే ఈ పదవి రావడానికి కృషి చేసిన డిస్టిక్ ప్రెసిడెంట్ పోటూరు భాస్కర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ముస్లిం మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీ వర్గాల అభివృద్ధికి తోడ్పడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పాకాల మండల president Mahaboob Basha, Imtiaz, Sheikh Hussain, Sheru, Congress working committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీడియా మిత్రులకి సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా కనుమ, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిస్టిక్ డిసిసి వైస్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగినది. ఈ జిల్లా అధ్యక్షుడు పోటూరు భాస్కర్ ఆధ్వర్యంలో నాకు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగినది. అదేవిధంగా నాకు పదవి ఇచ్చిన సహకరించిన వాళ్ళు ఏఐసిసి చైర్మన్ మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, అదే ఈ సిడబ్ల్యూసి ఆహ్వానం పాత్రుడు రుద్రరాజు గారు, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రతి సామాన్య ప్రజలకి మేలు జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబానికి ఏదో విధంగా మేలు చేస్తూనే వస్తున్నది. కాంగ్రెస్ పార్టీలో నా వంతు కృషి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్ అయ్యేదానికి నాకు వంతు కృషి చేస్తున్నానని కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిత్తూరు ప్రెస్ క్లబ్లో నాకు 14వ తేదీన మా పోటూరు భాస్కర్ గారు జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో నాకు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగినది. ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు కాంగ్రెస్ పార్టీ బీసీసీ వైస్ ప్రెసిడెంట్గా నియమించిన సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీకి నా వంతు కృషి చేస్తాను. ప్రతి ఒక్క నియోజకవర్గంలో నా వంతు కృషి చేస్తాను. మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలను కానీ పార్టీలో జమ చేర్చి పార్టీని డెవలప్మెంట్ చేయడానికి నా వంతు కృషి చేస్తాను. అదేవిధంగా పార్టీ పూర్వవైభవం తీసుకొని రావడానికి నా వంతు కృషి చేస్తాను. నా పార్టీలో ప్రతి ఒక్కరితో నేను సమన్వయంగా కలిసి కార్యకర్తగా పనిచేస్తాను. పార్టీలో కూడా మైనార్టీలకి ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ మేలు చేస్తుంది. మిగతా ఇతర పార్టీల కన్నా కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకి మేలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ మైనార్టీగా నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఈ పదవి ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.